సార్, నా పేరు వెంకటరమణ సార్. నేను ఎస్సీబీ ఇన్స్పెక్టర్ RAJAHmundry నార్త్ అండి. ఈరోజు ఈ మత్తు పదా మత్తు పదార్థాల మీద వాటి మీద అవగాహన కల్పించడం కోసం మేము ఎస్విటి కాలేజీ రావడం జరిగింది. మన గౌరవ ముఖ్యమంత్రులు శ్రీ వైఎస్ జగన్మోహన్ మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు మరియు మా కమిషనర్ గారు, మా సూపరింటెండెంట్ పోలీస్ సూపరింటెండెంట్ గారు, తర్వాత మాకు అడిషనల్ ఎస్పీ గారు ఉన్నారు పిట్టా సోమశేఖర్ గారు, మా ఎన్ఫోర్స్మెంట్ సూపరింటెండెంట్ రాంబాబు గారు, వీళ్ళు ఇచ్చిన ఆదేశాల మేరకు ప్రతి కాలేజీలోనూ కూడా పిల్లలకి అవగాహన సదస్సు నిర్వహించి ఈ డ్రగ్స్ మీద అవగాహన కల్పించి వాళ్ళ ద్వారా వాళ్ళు తెలిసిన సమాచారం సేకరించి ఆ విధంగా ఈ డ్రగ్స్ ఎవరు తీసుకుంటున్నారో వాళ్ళని, అమ్మే వాళ్ళని, వాళ్ళకి సప్లై చేస్తున్న వాళ్ళని అందరినీ కూడా చట్టపరంగా శిక్షించాలని చెప్పేసి ఆ విధంగా ఈ డ్రగ్స్ ఫ్రీ ఆంధ్రప్రదేశ్ కింద దిశగా తీసుకురావాలని ఒక నెల రోజుల్లో, రెండు నెలల్లో మాకు వీలైనంత వరకు కూడా పూర్తిగా అరికట్టాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నామండి. దానికి సంబంధించి ప్రతి కాలేజీలో కూడా ఈ అవగాహన సదస్సు నిర్వహించి మా కంట్రోల్ రూమ్ నెంబర్ అయిన వన్ ఫోర్ ఫైవ్ డబల్ జీరోకి ప్రతి ఒక్కరిని సమాచారం ఇవ్వమని కోరుతున్నాము. వాళ్ళ వివరాలు అయితే మాత్రం గోపు గోప్యంగా ఉంచుతామండి. ఎవరి వివరాలు మేము అడగము. ప్లేస్ ఎక్కడ చేస్తున్నారు, వాళ్ళు ఎక్కడ సేవిస్తున్నారు, ఆ వివరాలు మాకు ఇస్తే చాలండి. మేము ఆ విధంగా వాళ్ళకి అంటే చట్టపరమైన చర్యలు గట్టిగా ఉంటాయి వీళ్ళకి, ఆ విధంగా నిర్మూలిందామని చెప్పేసి డ్రగ్స్ ఫ్రీ ఆంధ్రప్రదేశ్ చేద్దామని చెప్పేసి మా కృతనిశ్చయం అండి. దానికోసం ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ చేసి ఈ ర్యాలీ కండక్ట్ చేస్తున్నాము. ఈ విధంగా సమాజానికి సహాయపడతారని కోరుకుంటున్నాను.
మధురమైనది తెలుగు భాష. తెలుగు భాష మీద ఉండాలి మీకు ధ్యాస, తెలుగు భాష మీద ఉండాలి మీకు ధ్యాస. తెలుగు అంటే కొందరికి తమాషా, కానీ చెందకూడదు మీరు నిరాశ. తెలుగు భాష కావాలి మీకు శ్వాస, అలా కావాలన్నదే నా ప్రయాస. చప్పట్లు కొడతారని చిన్న ఆశ. ధన్యవాదాలు. Thank you very much.
శబాష్ సార్, శబాష్ శబాష్. ఇంకంతకన్నా no other, I don't find any good word to express. Too good for words to. మీకు టైం అయిపోతుంది కాబట్టి తమ్ముడు Chessy volleyball association volleyball player చప్పట్లు కొట్టి ఆయన ఆహ్వానించండి.
Good morning sir, good morning all of you. Stage మీద ఉన్న పెద్దలకి, స్టేజ్ ముందున్న పెద్దలకి, ఇక మన పిల్లలకి కూడా అందరికీ ఒలింపిక్ డే శుభాకాంక్షలు. మన ప్రిన్సిపల్ రాజాబాబు గారు, అమ్మ వింటున్నారా? ప్రిన్సిపల్ రాజాబాబు గారు మంచి మాట చెప్పారు. ఈ స్పోర్ట్స్ వల్ల ఉపయోగం ఏంటంటే, నేనేం చరిత్ర చెప్పను కానీ స్పోర్ట్స్ ఆడితే కనుక కొన్ని ఉపయోగాలు ఉన్నాయి. ఒకటి నాయకత్వ లక్షణాలు వస్తాయి. రెండు యాంటీ సోషల్ ఎలిమెంట్స్ గా కూడా ఏ స్పోర్ట్స్ పైన తయారవడం. మీరు గమనిస్తే కనుక ఏ పోలీస్ స్టేషన్ అయినా సరే ఒక స్పోర్ట్స్ పర్సన్ మీద కంప్లైంట్లు కానీ అట్లాంటివి ఉండవు. అంత డిసిప్లిన్ గా అంత డిసిప్లిన్ విధానం ఉంటది. రెండు శారీరక ద్రౌఢత్యం, మనం అంతా బాగుంటామని అందరూ చెప్తారు. బట్ దానికన్నా ముఖ్యమైన సమాచారం ఏంటంటే మంచి డిసిప్లిన్ వస్తుంది. రెండు, ఈ సమాజంలో ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో కాంపీట్ అవడానికి ఎంత కాంపిటీషన్ లో కూడా స్పోర్టివ్నెస్ మనం తీసుకొని దానికి పట్టుకుంటూ సమస్యలు ఎదుర్కొంటూ మన ఏ యొక్క ఆఫీసులో కావచ్చు, డిపార్ట్మెంట్ లో కావచ్చు, లేకపోతే రాజకీయాల్లో కావచ్చు, ఎక్కడైనా సరే నిలదొక్కుని ఒక స్పోర్ట్స్ మ్యాన్ రాణించినట్టుగా ఇంకొకటి ఏంటంటే I'm proud to say ఒక స్పోర్ట్స్ మ్యాన్ మాత్రం చాలా నీట్గా నిజాయితీగా చక్కగా పనిచేస్తాడు. We are very proud of that. ఇంకొకటి మన ప్రిన్సిపల్ గారు మంచి మాట చెప్పారు. అట్లాగే దాని ముందు సార్ చెప్పారు ఎస్ఈబి మన పిఏ గారు. సో మీ దగ్గర కనుక ఎటువంటిది ఏమైనా ఉంటే కనుక మీరు ఆ సమాచారం ఇవ్వండి. చాలా గుడ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు ఆయన, thank you sir. అట్లాగే సమైక్యత గురించి చెప్పారు, ఒలింపిక్స్ ఎట్లా ఉంటుందో చెప్పారు. I wish to conclude in one thing sir, మీరు చెప్పిన సమైక్యత RAJAHMUNDRY సమిష్టిగా ఉంది. రాబోయే రోజుల్లో రాబోయే రోజుల్లో ఒలింపిక్ కొత్తగా ఏర్పడిన జిల్లా మన ఒలింపిక్ అసోసియేషన్ ఇంకా ఫామ్ చేసుకోలేదు. అటువంటి సమైక్యతోటి మంచి అసోసియేషన్ మనం ఫామ్ చేసుకుని నెక్స్ట్ ఒలింపిక్ డే అని కావచ్చు, నెక్స్ట్ స్పోర్ట్స్ డే అని కావచ్చు, భారీ ఎత్తున మనం చేద్దామని చెప్పి మీ అందరి సభాముఖంగా తెలియజేస్తూ thank you, thank you అన్నారు.
Thank you very much. మీ స్ఫూర్తితో మనందరం కలిసికట్టుగా, ఐకమత్యమే మా మహాభాగ్య మహాబలం అన్నారు. అలాగే మనందరం కలిపి సమిష్టిగా చేద్దాం. I request Doctor Ramanamurthy garu to give his message.
Respected uh, dignitaries on the dais, my dear students, friends, good morning all of you. So ఈరోజు మనందరం అత్యుత్సాహంతో చక్కటి వాతావరణంలో ఒలిం ఇంటర్నేషనల్ ఒలింపిక్ డే దాన్ని పురస్కరించుకుని ఒక రన్ కండక్ట్ చేసాం. ప్రపంచ శాంతికి దోహదపడుతుంది. వివిధ దేశాల మధ్య స్నేహానికి, సౌభ్రతత్వానికి, అభివృద్ధికి ఉపయోగపడే ఈ క్రీడలు మీకు కూడా శరీర దారుఢ్యానికి, మానసిక వికాసానికి, మీకు ఒక క్రమశిక్షణాయుతమైన జీవితానికి ఈ ఆటలు పాటలు ఉపయోగపడతాయి. రాబోయే జీవితంలో మీ ఎన్ని ఒడిదుడుకులు ఏర్పడిన స్పోర్ట్స్ మెన్ వాటిని చక్కగా ఎదుర్కోగలిగే శక్తి సామర్థ్యాలు ఉంటాయి. అంచేత చదువుతో పాటు మీరు ఆటపాటల్లో, క్రీడల్లో పాల్గొని మీ జీవితాన్ని తీర్చిదిద్దుకోవాలని ఆశిస్తూ, మీకు భావి జీవితం చక్కగా ఫలప్రదం కావాలని ఆకాంక్షిస్తూ క్రీడా నిర్వాహకుల్ని నేను అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Thank you very much. Vote of thanks by Victor. ఆయన కూడా గట్టిగా చప్పట్లు కొట్టేస్తే ఉన్న పీఈటీలందరికీ, నేను నాకన్నా మీరందరూ వయసులో చిన్నవాళ్ళు, మీ సమైక్యతకి, మీ అనురాగ ఆప్యాయతలకి నేను ఫిదా. ఫిజికల్ డైరెక్టర్స్ అందరికీ కూడా, ఏవిడి ప్రసాద్ గారికి అందరికీ కూడా నేను మీరు చేస్తున్న సేవలకి, sisters of physical education department also, నేను మా కుటుంబ సభ్యుల తరఫున, మన కుటుంబ సభ్యుల తరఫున, మన కుటుంబం అంటే మనందరి క్రీడాకారుల కుటుంబం తరఫున శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. I just wanted to profusely thank you for whatever the services you have been rendering towards the sports development and help you are giving to me personally and to Sunkara Bhaskara Sports and Games Research and Development Centre. అన్ని మిగతా ఏ కార్యక్రమంలో వచ్చి ఉన్నందుకు ధన్యవాదాలు.
Thank you sir, thank you sir. మనం అలాగే మరి ఈ కార్యక్రమం ముఖ్యంగా సక్సెస్ అవ్వడానికి కారణం ఎవరు? ముఖ్యంగా పిల్లలందరికీ. పిల్లలందరూ చాలా పేషెన్స్, ఓపికగా కూర్చొని చక్కగా విన్నారు. అన్ని పెద్దవాళ్ళు చెప్పిన మాటలన్నీ చక్కగా విన్నారు. మీ అందరికీ నా ఆశీస్సులు. అలాగే ముఖ్యంగా ఒలింపిక్ డే రన్ ఎందుకు పెట్టారు? ఒలింపిక్ డే రన్ ప్రోగ్రామ్ పెట్టారు, ఇంటర్నేషనల్ రన్ అన్నారు, కూర్చోబెట్టారు ఏంటని అనుకుంటున్నారా? అనుకుంటున్నారా? అంటే మన ప్రోగ్రాంకి అనుగుణంగా మార్చుకున్నాం, వాతావరణం బాగాలేదు, అలాగే సమయం కూడా లేనందున మన ప్రోగ్రామ్ మార్చుకునేలా పెట్టుకున్నాం. ఒలింపిక్ డే రన్ అన్నది ఎవ్రీ ఇయర్ జరుగుతుంది, జూన్ ట్వంటీ థర్డ్. ఈ టూ థౌజండ్ ట్వంటీ త్రీకి థీమ్ ఏంటి అంటే let's move అనమాట. Let's move అంటే ఒలింపిక్ మోటో. ఈ సంవత్సరం థీమ్ let's move. ఆ వరల్డ్ వైడ్ రీసెర్చ్ చేస్తే ఎయిటీ పర్సెంట్ వరకు ఎవరు ఫిజికల్ యాక్టివిటీ లేదంట. అందరూ చదువుల్లోనూ వాళ్ళ యాక్టివిటీస్లో, ఆ బిజినెస్ పరంగా లేకపోతే జాబ్ ట్రైబ్స్లో అందరూ ఫిజికల్ యాక్టివిటీ అన్నది మర్చిపోయారు. ఎయిటీ పర్సెంట్ మర్చిపోయారంట. కనీసం హాఫ్ అన్ అవర్ అన్నా మీకు అరగంట అన్నా కేటాయించాలి physical activity, morning or evening. ఓకేనా? ఈ సంవత్సరం థీమ్ ఏంటి? Let's move. Let's move అంటే మనం ఫిజికల్ యాక్టివిటీకి ప్రేరణ కలిగించడం అనమాట. ఓకే, మరి ఈ అవకాశం మంచి కార్యక్రమానికి ఆ, మన RAJAHMUNDRY ఎస్క్యూవిటి డిగ్రీ కాలేజీలో నిర్వహించిన పెద్దలందరికీ, అలాగే మరి ప్రిన్సిపాల్ గారికి ముఖ్యంగా ప్రత్యేక ధన్యవాదాలండి. అలాగే పీడీ గారికి, మరి విచ్చేసిన ముఖ్యంగా పిల్లలందరినీ తీసుకొచ్చిన పీడీస్ అందరికీ, RAJAHMUNDRY జోన్ పీడీస్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.